Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారం, నేను మీ గౌతమి. ఏంటి ఈరోజు వీడియో ఏముంటుందని ఆలోచిస్తున్నారు? నా యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోస్ అంటే మ్యాక్సిమం ఫుడ్ వీడియోసే ఉంటాయి. సో ఫుడ్ వీడియోస్లో నేను మ్యాక్సిమం చేసినవన్నీ నాన్ వెజ్వే ఉన్నాయి. వెజ్ కూడా చేస్తాను మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటిల్లో. నాన్ వెజ్లో నార్మల్గా నార్మల్ చికెన్ కర్రీ ఏ విధంగా చేయాలి అనే వీడియోస్ మాత్రమే పెట్టాను. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటి అంటే, నా దీవాళీ వ్లాగ్ చూసినట్లయితే నేను ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. మా మామ మేము ఇంటికి వెళ్ళినప్పుడు కొత్త కొత్త రెసిపీస్ మాకు చేసి పెడతాడు, చాలా బాగా చేస్తాడు మా మామ వంటలని చెప్పాను కదా. సో అందుకోసమే ఆయనకు తెలిసిన కొన్ని కొత్త రకపు వంటలు నేను మీకు పరిచయం చేయబోతున్నాను అనమాట. మేము దీపావళి అయిపోయిన మరుసటి రోజు మా మామ చేసి పెట్టాడు మాకు. మీకు నేను పరిచయం చేయడానికి అని చెప్పేసి ఆ వీడియోస్ అన్ని షూట్ చేసుకున్నాను. సో నేను ఈరోజు మీకు అందరికీ చికెన్ చింతామణి అనే నాన్ వెజ్ వెరైటీని పరిచయం చేయాలనుకుంటున్నాను. చికెన్ చింతామణి చాలా టేస్టీగా ఉంటుంది. మేము కూడా టూ ఇయర్స్ బ్యాక్ తెలుసు ఆ రెసిపీ గురించి. అప్పుడు కొత్తలో మా మామ చేసి పెట్టాడనమాట. కానీ అప్పుడు చాలా స్పైసీగా ఉండే, తినలేకపోయినాము. బట్ దాని టేస్ట్ చాలా బాగుంది. సో అందుకోసమే ఈ రెసిపీని నేను మీకు పరిచయం చేయాలని చెప్పేసి అనుకున్నాను కాబట్టి మా మామతో నేను ఆ రెసిపీని చేయించుకున్నాను దీపావళి అయిపోయిన మరుసటి రోజు. సో మీ రెసిపీ ఏ విధంగా ఉంటుంది, రెసిపీ మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. ఇంత ఈజీగా ఉంటుందా అని మీరు అనుకునేలాగా మనం చేసే ఈ రెసిపీలో అసలు మసాలాలు అవి ఇవి ఏమీ ఉండవు. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఏమి అంటే మనం కారంకి బదులు ఇక్కడ వట్టి మిరపకాయలు యూస్ చేస్తాం, దానివల్ల మాత్రమే స్పైసీనెస్ వస్తుంది చికెన్ కర్రీకి మొత్తము. సో ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ విధంగా చేసుకోవాలి అంతా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నచ్చితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ వంట చేయడానికి మనం ఇనుప కడాయి తీసుకుంటున్నాము. ఇనుప కడాయి పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని కొన్ని జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ వేసుకోవాలి. నార్మల్గా అయితే ఈ చికెన్ చింతామణికి చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి చూడండి, అవి యూస్ చేస్తారు. ఇక్కడ మాకు చిన్న ఆనియన్స్ దొరకలేదు కాబట్టి పెద్ద ఆనియన్స్ని చిన్న ఆనియన్స్లా కట్ చేసుకున్నామంతే. ఏమంటే చిన్న ఆనియన్స్తో చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మేము నార్మల్ ఆనియన్స్ పెద్దవే యూస్ చేస్తున్నాము. ఇంకా ఆనియన్స్ బాగా మగ్గాలి.
ఆనియన్స్ ఆయిల్లో బాగా మగ్గి లైట్ పింక్ కలర్లో రావాలి. ఆ తర్వాత మనం ఎండు మిరపకాయలు వేసుకోవాలి. మేము కా చెప్పినాను కదా వీడియోలో ముందే, మనం ఇక్కడ కారంకి బదులు ఎండు మిరపకాయలు వేసుకుంటాము. క్వాంటిటీ వచ్చేసి మనము మనకు తగ్గట్టుగా వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ కావాలి అని అనుకుంటే కొన్ని ఎక్కువగా వేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించి వేసుకోండి. బట్ కారంకి బదులు ఒట్టి మిరపకాయలే వేసుకోవాలి ఇక్కడ. ఈ ఎండుమిరపకాయలు ఆనియన్స్తో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మిరపకాయలు ఆనియన్స్ ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. ఇక్కడ మేము చికెన్ కేజీన్నర తీసుకున్నాము. దానికి తగ్గట్టుగానే ఎండుమిరపకాయలు వేసుకున్నాము. ఇప్పుడు మనం వేసుకున్న మూడు ఇంగ్రీడియంట్స్ బాగా కలుపుకోవాలి. చికెను, ఒట్టిమిరపకాయలు, ఆనియన్స్ మూడు బాగా కలిసే విధంగా కిందికి మీదికి చేస్తూ గరిటెతో బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మేము ఇక్కడ లావు ఉప్పుని యూజ్ చేస్తున్నాము. ఎందుకంటే లావు ఉప్పుతో చేసే వంటకాలు వేరే టేస్ట్ ఉంటుంది, సన్న ఉప్పుతో చేసే వంటకాలు వేరే టేస్ట్ ఉంటుంది. సో అందుకోసమే మేము ఇక్కడ లావు ఉప్పుని యూజ్ చేస్తున్నాము. లావు ఉప్పుతో చేసే రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకోసమే మేము ఇక్కడ లావు ఉప్పుని యూజ్ చేస్తున్నాం. ఉప్పు వేసిన తర్వాత ఉప్పు అన్ని పీసెస్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం మూత ఉంచి ఒక పది నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ బయటికి వస్తుంది. ఆ వాటర్తోనే కొద్ది వరకు అది ఉడికిపోతుంది. చూడండి, చికెన్లో నుంచి వచ్చిన వాటరే అదంతా. మళ్ళీ ఒకసారి గరిట పెట్టి బాగా కలుపుకోవాలి. ఇక్కడ చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయింది. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ కుక్ కావాలి ఇంకా. ఇప్పుడు మనం గ్రేవీకి కావాల్సినన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన వాటర్లోనే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ మొత్తం ఉడికిపోతుంది. వాటర్ వేసుకొని కాస్త బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత ఉంచి ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి మనం చికెన్ని.
అవును, ఎడిట్ చేస్తాను మళ్ళీ.
ఇక్కడ కాన్వర్జేషన్ ఏంటి అంటే, మా మామ మా కోసం ఆ రోజు మూడు రకాల రెసిపీస్ చేశాడు. ఆ మూడు రకాల రెసిపీస్ని కూడా నేను మీకోసం షూట్ చేసుకున్నాను. సో ఏ విధంగా మేనేజ్ చేస్తావు, రెండు అంటే పక్క పక్కనే చేస్తున్నాడు అనమాట. ఏ విధంగా చేస్తావు అంటే ఎడిట్ చేసుకుంటా అని మాట్లాడుతున్నాను. ఇంకో విషయం ఏంటి అంటే, ఈ వీడియోస్ తర్వాత మీకు మిగతా రెండు రెసిపీస్ వీడియోస్ కూడా వస్తాయి. అవి కూడా చాలా బాగున్నాయి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకటి పెప్పర్ చికెన్, ఇంకొకటి మటన్ మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో కూడా ఉంది. మీరు ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. చూసారుగా, మనం వేసిన వాటర్ మొత్తం ఇంకిపోయి మనకు కావాల్సిన గ్రేవీ రెడీ అయిపోయింది. ఇంకా మనకు కావాల్సిన చికెన్ చింతామణి రెసిపీ రెడీ అయింది.
ఇదే మన చికెన్ చింతామణి కర్రీ.
చూసారా, ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంది కదా. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే నాకు కూడా నచ్చింది కాబట్టి మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా టేస్టింగ్ టేస్ట్ చేసే క్లిప్ అయితే వీడియో క్లిప్ లేదు. సో ఎందుకంటే మేము ఆ రోజు చేసుకున్న రెసిపీ మొత్తం అందరం కూర్చొని తిన్నామన్నమాట. ఆ చిన్న క్లిప్ మాత్రమే ఉంది. నేను నేను టేస్ట్ చేసిన విధానం గురించి ఆలోచన మర్చిపోయి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకోటి ఏంటి అంటే నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలని కావాలని అనుకుంటున్నారో కూడా మీరు కామెంట్ చేయండి, దాని ప్రకారం నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఇంకా అదేవిధంగా నేను రీల్స్, షార్ట్ వీడియోస్ అవి కూడా చేస్తున్నాను, వాటిని కూడా చూడండి. మీ సపోర్ట్ నాకు కావాలి, మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching my video. Process మొత్తం మీకు అర్థం కావాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. మీకు అర్థమయ్యే విధంగానే నేను వీడియో షూట్ చేశాను. For watching my video. Bye friends.